Season 9లో మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున గారు చాలా సీరియస్గా ఉన్నట్లు ప్రోమోలో కనిపించారు. ఇక విషయం పక్కన పెడితే స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో అయితే రిలీజ్ అయింది. ఆ ప్రోమోని ఒక్కసారిగా మనం చూసుకున్నట్లయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని పలకరించి తనుజ దగ్గరికి వచ్చి, తనుజ నువ్వు రేషన్ మేనేజర్గా ఎందుకు తీసుకున్నావు, నువ్వు రేషన్ మేనేజర్గా కరెక్ట్గా చేసావా లేదా అనేది హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పాటు ఆడియన్స్ని కూడా అడిగి తెలుసుకుందామంటూ హోస్ట్ నాగార్జున గారు అనేసరికి ఒక్కసారిగా తనుజ షాక్ అయ్యి షేక్ అయిందనే చెప్పాలి. తనుజ ఏదేమైనా సరే నువ్వు అంత ఎమోషనల్ అవ్వాల్సిన అవసరమే లేదు, నేను నీతో తర్వాత మాట్లాడతాను అంటూ అక్కడి నుంచి రీతు దగ్గరికి వెళ్ళినట్లు ప్రోమోలో అయితే చూపించారు. రీతు నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి కంపల్సరీగా డెమోన్ కోసమే వచ్చావేమో అనిపిస్తుంది, ఎందుకంటే ఎప్పుడు చూసినా మీరిద్దరూ గొడవ ఆడుకోవడానికి టైం సరిపోతుంది తప్ప టాస్కుల పరంగా ఆలోచించింది, టాస్కులు ఎలా ఆడాలనేది ఏదీ లేదు అంటూ రీతుకి గట్టిగా ఇచ్చుకున్నట్లు ప్రోమోలో కనిపించింది. ఇక ఇందులో భాగంగానే సంజనకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకున్నట్లు హోస్ట్ నాగార్జున గారు ప్రోమోలో అయితే చూపించారు. సంజన తిన్న అన్నం కోసమే నువ్వు ఎన్ని రోజులు ఇక్కడ కష్టపడుతున్నావు, అలాంటిది అన్నాన్ని ప్లేట్నే విసురుతున్నావు, ఎంతవరకు కరెక్ట్? ఏదేమైనా సరే ఈ మధ్యకాలంలో నీకు చాలా పొగరెక్కువైంది అంటూ సంజనకి దోలు తీర్చినట్టు మాట్లాడారు హోస్ట్ నాగార్జున గారు. ఇది చివరిగా చాలామందికి లెక్కలు తేల్చాలి, ఆ లెక్కలు తెలిసే సమయం ఆసన్నమైంది అంటూ చివరిగా డెమాన్ పవన్ అమ్మాయిల పట్ల అలానే బిహేవ్ చేస్తావా, అసలు నువ్వు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం ఏంటి, నువ్వు అక్కడికి ఎందుకు వచ్చావు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడానికి వచ్చావా అనేసరికి ఒక్కసారిగా డెమాన్ పవన్ అది కాదు సార్, తన అత్తమానికి ఇరిటేట్ చేస్తుంది, ఆ సందర్భంలో ఏదో నేను నార్మల్గా తోసాను తప్ప ఫోర్స్గా అయితే తొయ్యలేదు సార్ అంటూ డెమోన్ అయితే నాగార్జున గారికి తెలియజేస్తున్నాడు. సరే అయితే నీకోసం వీడియో వేసి చూపిస్తానంటూ ఏదైతే డెమాన్ పవన్ రీతుని ఫోర్స్గా తోసాడో ఆ వీడియో చూపించి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి డెమాన్ పవన్ ఎలా చేయడం కరెక్ట్ అంటారా లేదా కరెక్ట్ అంటారా అనేది కరెక్ట్ అనే వాళ్ళు హ్యాండ్ రైస్ చేయండి అంటే హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా హ్యాండ్ రైస్ చేశారు. చూసావు కదా, నీతోటి మెంబర్సే నువ్వు తప్పు చేసావు అంటున్నారు, అయినా నువ్వు అలా చేయడం కరెక్ట్ కాదు అంటూ నేను మాట్లాడతాను అంటూ ప్రోమోనైతే ముగించేశారు. మరి మొత్తానికి ఈరోజు వీకెండ్లో అయితే కనుక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి అందరికీ కూడా తిట్లు పడ్డాయనే చెప్పాలి. మరి మొత్తానికి మీరేమంటారనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.